అండి అందరికీ.
ఈ
వీడియో చూస్తున్న ఆడవాళ్ళందరికీ నేను ఒక క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నాను. అదేంటంటే, మీకు మీ ఫ్యామిలీలో ఉండే వాళ్ళ ఇష్టాలు తెలుసా? అంటే మీ భర్తకు కానీ మీ పిల్లలకు కానీ ఇష్టమైన food, ప్లేస్, సినిమాలు ఇలా చాలానే ఉంటాయి కదా, అవి మీకు తెలుసా? ఏంటి ఇది ఒక క్వశ్చనేనా? ఇది తెలియకుండానే ఇన్ని రోజులు ఇంట్లో ఉంటున్నామా అని అనుకుంటున్నారా? నిజం చెప్పండి. కానీ నా క్వశ్చన్ అది కాదు. నా క్వశ్చన్ ఏంటంటే, ఫ్యామిలీ గురించి మొత్తం తెలుసు, వాళ్ళ ఇష్టాలేంటి ఆ ఇష్టాలేంటి అన్నీ తెలుసు.
మీకు మీ ఫ్యామిలీ
కానీ మీ ఇష్టాలేంటో మీ ఫ్యామిలీకి తెలుసా? మీ హస్బెండ్కి తెలుసా? మీ పిల్లలకు తెలుసా? మీరు ఏది ఇష్టంగా చేస్తారు, ఏది ఇష్టంగా చూస్తారు, ఇష్టంగా తింటారు, లేదా ఎలాంటి బట్టలు వేసుకోవడానికి ఇష్టపడతారు, ఇలా మీ ఫ్యామిలీలో ఎంతమందికి తెలుసు?
ఏది ఇష్టం
తెలియదు కదా. నిజం చెప్పండి. అంటే అందరూ అలానే ఉంటారని కాదు, ఒక 10లో 5 మంది అయినా ఖచ్చితంగా ఇది ఫేస్ చేసి ఉంటారు. దీనికి కారణం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా మీరు? భయం లేదా మొహమాటం. మొహమాట పడి అరే ఏమనుకుంటారో అని ఆలోచించే వాళ్ళు మన ఆడవాళ్ళు.